హలో అందరికీ, welcome to our channel SHRI R STUDIOS. మరో వీడియోతో వచ్చేసానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే మొబైల్ గేమ్స్ అండ్ సోషల్ మీడియా, ఈ రెండింటి వల్ల పిల్లలపై ఎలాంటి ప్రభావం పడుతుంది అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నేడు పిల్లల చేతుల్లో మొబైల్ ఫోన్ ఒక ఆట బొమ్మలా మారిపోయింది కదా. కానీ ఆ ఆట బొమ్మలోని ప్రపంచం మనకు తెలియని రీతిలో వారి మనసును, ఆలోచనలను మార్చేస్తుంది. మొబైల్ గేమ్స్ ఒకప్పుడు టైం పాస్ కోసం మాత్రమే ఉన్నవి. సోషల్ మీడియా పెద్దల వినోదానికి మాత్రమే అనిపించింది. కానీ ఇప్పుడు ఈ రెండు కలిసి పిల్లల జీవితంలో ప్రధాన పాత్రలుగా మారాయి. ఈ మొబైల్ గేమ్స్, సోషల్ మీడియా పిల్లల మనసుపై నిజంగా ఏ ప్రభావం చూపుతున్నాయి? అవి వినోదమా లేక మానసిక వ్యాధికి దారితీసే మార్గమా? మొబైల్ గేమ్స్ పిల్లలకు ఒక డిజిటల్ జాలం లాంటివి. గెలుపు, లెవెలప్, రివార్డ్స్ ఇవన్నీ పిల్లల మెదడులో డోపమైన్ అనే హార్మోన్ విడుదల చేస్తాయి. ఇది ఆనందాన్ని కలిగిస్తుంది, కానీ అదే ఆనందం క్రమంగా ఆసక్తి నుంచి వ్యసనంగా మారుతుంది. ఈ గేమ్స్ పిల్లల దృష్టిని, సమయాన్ని ఆకర్షిస్తాయి. వారు గెలవలేకపోతే అసహనం, కోపం, నిరాశ వంటి భావాలు పెరుగుతాయి. రోజుకు ఒక గంట ఆడటం మొదలై అది క్రమంగా 3-4 గంటలు పెరుగుతుంది. తల్లిదండ్రులు ఫోన్ తీసేసినప్పుడు కోపం, తిట్లు, కొన్నిసార్లు హింస కూడా. ఒక చిన్న ఓటమి కూడా పిల్లల మనసులో నేను పనికిరాని వాడిని అనే భావన కలిగిస్తుంది. గేమ్లో గెలిచిన క్షణం వారి ఆత్మవిశ్వాసం కలిగిస్తుంది. ఇలా వారు నిజ జీవితంలో కూడా ఫెయిల్ అయితే తట్టుకోలేరు. సైకాలజిస్ట్ చెప్తున్నట్లు గేమింగ్ వ్యసనం ఉన్న పిల్లల్లో ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది, సాంఘిక సంబంధాలు దెబ్బతింటాయి, నిద్ర సరిగ్గా ఉండదు, చదువుపై ఆసక్తి పూర్తిగా తగ్గిపోతుంది. ఇప్పుడు గేమ్స్ తర్వాత మరో పెద్ద ప్రమాదం సోషల్ మీడియా. సోషల్ మీడియా అనగానే మన అందరికీ గుర్తుకొచ్చేటి ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్, యూట్యూబ్ షార్ట్స్. ఇవి పిల్లల ఆత్మవిశ్వాసాన్ని లైక్స్ మరియు ఫాలోవర్స్ మీద ఆధారపడి ఉండేలా చేశాయి. పిల్లలు వాళ్ళ పేరెంట్స్కి ఇలా చెప్తారు, అమ్మా నా రీల్స్కి 10 లైక్స్ మాత్రమే వచ్చాయి, వాళ్ళందరికీ 100 వచ్చాయి అని చెప్తారు. ఇది చూడ్డానికి వినడానికి చిన్నదిగా అనిపించిన పిల్లల మనసులో అది పెద్ద విషయం అవుతుంది. అలా వారు తమ విలువలను ఇతరుల అభిప్రాయాలతో కొలవడం మొదలెడతారు. ఆన్లైన్ పోలికలు, నువ్వెందుకు వాళ్ళలా లేవు అనే మానసిక ఒత్తిడి. సోషల్ మీడియా పిల్లలకు ఇతరుల జీవితం సరిగ్గా ఉంది, నా జీవితం కాదు అనే భావన కలిగిస్తుంది. ఇది తక్కువ ఆత్మవిశ్వాసం, ఒత్తిడి మరియు డిప్రెషన్ కి కూడా దారితీస్తుంది. పిల్లలు క్రమంగా వాస్తవం, ఆన్లైన్ మధ్య తేడా గ్రహించలేకపోతారు. ఫిల్టర్ ఉన్న ఫేస్లు, పర్ఫెక్ట్ లైఫ్ వీడియోలు నిజమని నమ్ముతారు. ఇది కేవలం మొబైల్ వినియోగం కాదు, ఇది భవిష్యత్తు తరాన్ని మెల్లగా మానసిక బంధంలోకి నెట్టేస్తున్న అలవాటు. పిల్లలు గేమ్స్ ఆడుతున్నారు, రీల్స్ చేస్తున్నారు, ఫ్రెండ్స్ ఆనందంగా ఉన్నారని అనుకుంటారు. కానీ ఒక కొత్త ప్రపంచం వారిని నిజ జీవితానికి దూరం చేస్తుంది అని గ్రహించలేకపోతున్నారు. మొబైల్ గేమ్స్, సోషల్ మీడియా ఇవి శత్రువులు కావు, కానీ అవి ఎంత వాడాలో, ఎప్పుడు ఆపాలో మనకు తెలుసా అన్నది ముఖ్యం. మీరు మీ పిల్లలకి ఫోన్స్ ఇవ్వండి, కాకపోతే వాళ్ళు ఎలా వాడుతున్నారు, అది దేనికోసం వాడుతున్నారు అనేది మీరు చూసుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.